హలో అండి, నాకు బాగా వర్క్ అయిన చిన్న టిప్ అనేది మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అవసరం అనుకున్న వాళ్ళు తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా మందికి ఇయరింగ్ హోల్ అనేది పెద్దగా సాగిపోవడం, పూర్తిగా తెగిపోవడం జరుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మళ్ళీ ఇయరింగ్స్ పెట్టుకోవాలి అంటే చాలా కష్టం కదా. అలాంటి ఇబ్బంది లేకుండా, స్టిచ్చింగ్స్ తోటి అవసరం లేకుండా చాలా ఈజీగా ఇయరింగ్ హోల్ అనేది చాలా చిన్నగా చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులోకి కోల్గేట్ పేస్ట్, అలానే ఎగ్ వైట్ ఉంటుంది కదా, ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట మనకి. దీన్ని కొంచెం వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మనకి స్టిచ్చింగ్ చేయించుకున్నప్పుడు ఇయరింగ్ హోల్ అనేది ఎంత స్ట్రాంగ్గా దగ్గరగా అయిపోతుందో, స్కిన్ అంతా కలిసిపోతుందో అంత స్ట్రాంగ్గా ఇది హెల్ప్ అవుతుంది అనమాట. అందుకని ఇలా మిక్స్ చేసుకొని దీన్ని ఇయరింగ్ హోల్ ఎక్కడైతే మనకి పెద్దగా సాగిపోయిందో లేదంటే పూర్తిగా తెగిపోయి ఉంటుందో ఆ ప్లేస్ లోపలికి వెళ్ళేంత వరకు ఇలా అప్లై చేసుకోవాలన్నమాట. తర్వాత ఏదైనా స్టిక్కర్ ఉన్నా టేప్ ఉన్నా కానీ చక్కగా పెట్టేసుకోవచ్చు. లేదు అంటే అలా వదిలేసినా పర్వాలేదు. బట్ ఈ రెమెడీ ట్రై చేసేటప్పుడు మాత్రం పెద్ద పెద్ద వెయిట్ ఉన్న ఇయరింగ్స్ ఉంటాయి కదండి, అవి స్కిప్ చేసేసేయండి. చిన్న చిన్న స్టడ్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకోండి. జస్ట్ ఇలా ఒక వన్ వీక్ పాటు చేశారంటే చాలా ఈజీగా ఇయరింగ్ హోల్ అనేది క్లోజ్ అయిపోతుంది అనమాట. తప్పకుండా ట్రై చేసేయండి. వీడియో నచ్చిందా మరి? అయితే ఒక చిన్న లైక్ చేసి మరిన్ని హోమ్ రెమెడీస్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.